ఫ్రెండ్స్, అశోక్ మీ Ashmoji channel. Operation spider web ఈ మధ్య ఒక నాలుగైదు రోజుల నుంచి ట్రెండింగ్లో ఉంది వరల్డ్ వైడ్. అసలు ఏంటి ఈ Operation spider web అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. ఒకానొక టైంలో ఒసామా బిన్ లాడెన్ అమెరికా పైన దాడి చేశాడు. ఎలా దాడి చేశాడు అంటే, ఇరాన్ నుంచి మనుషులను పంపించి అమెరికాకు పంపించి అమెరికాలోని విమానాల ద్వారా అమెరికా టవర్లను కూల్చేసి ఎంతోమందిని చంపేశారు. ఇది ఒకప్పుడు ఒక హాలీవుడ్ సినిమా స్థాయిలో జరిగిన సీక్రెట్ ఆపరేషన్. దాని తర్వాత టూ డేస్ బ్యాక్ జరిగింది Operation spider web. ఇది కూడా ఒక హాలీవుడ్ మూవీ రేంజ్ని పోలి ఉంటుంది. Ukraine చాలా చిన్న దేశం, Russia పెద్ద దేశం. Ukraine కి Russia కి గత మూడు సంవత్సరాలుగా యుద్ధం జరుగుతూనే ఉంది. వాస్తవంగా చూసినట్లయితే Russia Ukraine ని ఒక పది రోజుల్లోనూ పదిహేను రోజుల్లోనూ ఆక్రమించుకోవాలి, కానీ అది జరగడం లేదు. Ukraine అధ్యక్షుడు Jalanski ఆల్రెడీ చెప్పాడు ఎప్పుడూనూ, మేము పోరాట వీరులం, మేము మీకు లొంగము అని. Ukraine వెనుక అమెరికా నిలబడి ఉంది సపోర్ట్గా. సో దాంతో ఇన్ని రోజులు యుద్ధం చేయగలిగారు కూడాను. నిజానికైతే మొత్తానికి వాళ్ళు పోరాట వీరులే. అయితే ఏంటి ఈ Operation spider web అంటే, Ukraine ఒక సంవత్సరం నుంచి సీక్రెట్గా ఈ Operation spider వెబ్ను ప్లాన్ చేసింది. Ukraine లో కంటైనర్ల ద్వారా నూట పదిహేడు ఆత్మాహుతి డ్రోన్లను రెడీ చేసి వాటిని హౌసింగ్ పర్పస్ కింద Russia కు పంపిస్తున్నట్టు సీక్రెట్ ఏజెంట్స్ ద్వారా Russia లోకి వాటిని పంపించింది. Russia లోకి పంపించిన తర్వాత వాటిని Russia లోని ఎయిర్ బేస్ దగ్గరికి ఈ కంటైనర్లను చేర్చారు. ఒకానొక టైంలో కేవలం రిమోట్ ద్వారా ఈ కంటైనర్లని పైన చెక్క తలుపులను ఓపెన్ చేసి రిమోట్ ద్వారా ఓపెన్ చేసి వాటిల్లో ఉన్న నూట పదిహేడు డ్రోన్లని Russia లోని ఐదు ఎయిర్ బేసుల మీదకి దాడి చేపించి మొత్తం నలభై ఒక్క యుద్ధ విమానాలను నాశనం చేశాయి ఈ ఆత్మాహుతి డ్రోన్లు. ఇదే Operation spider web. దీని ద్వారా Russia కి యాభై ఐదు బిలియన్ల నష్టం డాలర్ల నష్టం జరిగింది. ఇది Russia కి ఒక కోలుకోలేని దెబ్బ. మొత్తానికి నూట పదిహేడు ఆత్మాహుతి డ్రోన్ల ద్వారా సీక్రెట్గా Russia లోకి పంపించి Russia లోని ఎయిర్ బేసుల మీద దాడి చేపించి ఆ ఆత్మహత్య డ్రోన్ల ద్వారా నలభై ఒక్క యుద్ధ విమానాలు నాశనం చేయడం అనేది చరిత్రలో జరిగిన విషయం. Russia కి ఈరోజు ఎలా కోలుకోవాలి అనేది అర్థం కావడం లేదు. Russia యొక్క యుద్ధ విమానాలలో సెవెంటీ పర్సెంట్ యుద్ధ విమానాలని Ukraine ఈరోజు నాశనం చేసింది. ఈ ఆపరేషన్ చేయడానికి Ukraine వన్ ఇయర్ నుంచి ప్లాన్ చేస్తుంది. Ukraine కు సంబంధించిన మొత్తం సైన్యాధ్యక్షులు కానీ, సైనికులు కానీ, సైన్య అధికారులు కానీ అందరూ కలిసి ఇది ప్లాన్ చేశారు. ఈ ప్లాన్ను అమలుపరచడానికి Ukraine ఏం చేసిందంటే Russia లోనే ఎఫ్ఎస్బి అంటే సీక్రెట్ ఏజెంట్ కార్యాలయం ఉంటుంది Russia కు సంబంధించి. ఆ కార్యాలయానికి పర్లాంగు దూరంలోనే ఒక సీక్రెట్ ఆఫీసును ఓపెన్ చేసింది Ukraine. ఈ ఆపరేషన్ మొత్తాన్ని కూడా అంటే కంటైనర్లను Russia లోకి తీసుకురావాలి, ఎలా తీసుకురావాలి, వాటిని ఎయిర్ బేసుల దగ్గరికి ఎలా చేర్చాలి, ఎయిర్ బేసుల దగ్గర చేర్చిన తర్వాత అక్కడ డ్రోన్లను ఎలా ఆపరేట్ చేయాలి, ఏ ఎయిర్ బేసుల మీద దాడి చేయాలి, ఏ విమానాల మీద దాడి చేయాలి అనే విషయాలు మొత్తాన్ని కూడా Ukraine Russia లోని ఒక సీక్రెట్ ఆఫీస్ ద్వారా అమలుపరిచింది. ఈ ఆఫీసు Russia యొక్క సీక్రెట్ ఏజెన్సీ ఎఫ్ఎస్బి కార్యాలయానికి కోతపేట దూరంలోనే ఉంది. అయినా Russia దీన్ని కనుక్కోలేకపోయిందంటే ఇది చాలా చాలా ఆశ్చర్యం. ఇది ప్రపంచ చరిత్రలోనే ఒక హాలీవుడ్ మూవీని పోలిన సీక్రెట్ ఆపరేషన్. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా Ukraine చేసిన ఆపరేషన్కి నివ్వెరబోతున్నాయి. ఒక చిన్న దేశం ఏంటి, ఇంత పెద్ద దేశం పైన సంవత్సరం పాటు బయటికి రాకుండా సీక్రెట్గా ఇంతటి ఆపరేషన్ ఎలా అమలుపరచగలిగింది? సో దానిలో Russia కి సంబంధించిన నలభై ఒక్క యుద్ధ విమానాలు ఎలా నాశనం చేయగలిగింది అనేది ఆశ్చర్యపోతున్న ఆశ్చర్యకరమైన విషయం. అయితే వీటన్నిటి వెనక అమెరికా ఉంది. రెండోది Jalanski, Ukraine అధ్యక్షుడు Jalanski యొక్క పోరాట పటిమ. తను ఎప్పుడూ లొంగలేదు, ఏ రోజు కూడా తను తల ఉంచలేదు. ఆల్రెడీ చెప్పున్నాడు అతను, మేము ఎప్పటికీ కూడా Russia కు వంగే లొంగేదే లేదు అని. ఇదండి operational spider web. Thank you friends. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ Ashmoji ని సబ్స్క్రైబ్ చేయండి.